హాయ్, నేను మీ లక్ష్మినండి. ఈరోజు నేను నిమ్మకాయ నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి ఈజీగా టేస్ట్గా చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది. మనకు సీజన్లో నిమ్మకాయలు దొరికినప్పుడు ఒకటే రకం కాకుండా వెరైటీగా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని కొరకు నిమ్మకాయలు తొమ్మిది అండి. ఒక్క నిమ్మకాయ పెద్దగా ఉంది, ఇంకా అన్నీ చిన్నగానే ఉన్నాయి. ఈ తొమ్మిది నిమ్మకాయలు, పచ్చిమిర్చి రెండు వందల గ్రాములు. ఇవి గట్టిగా బరువుగా ఉన్నాయండి, అందుకే కొన్ని తక్కువ అనిపిస్తున్నాయి. ఇవి మనం కారం ఉంటేనే మనకు పచ్చడి పులుపు కదండి, నిమ్మకాయ టేస్ట్ బాగుంటుంది. కారం ఏమాత్రం తక్కువ ఉన్నా టేస్ట్ అంత మంచిగా ఉండదు. ఇవి ఇలాగ బాగా గట్టిగా ఉన్నాయి చూసి తెచ్చుకోవాలి. ఆవాలు మూడు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూను, సాల్టు ఏడు స్పూన్లు, ఒక ఎల్లిపాయగడ్డ పొట్టు తీసి పెట్టుకున్నాయి. ఇవి పచ్చిమిర్చి వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. మందు ఉంటుంది కదా, ఇవి తొడిమెలు తీయకుండానే కడగాలి. వాటర్ లోపలికి పోయి మనకు మిరపకాయలు తొందరగా ఆరిపోవు. ఇలా కడిగేసుకొని తుడిచి ఇవి తేమంతా ఆరిపోవాలి. ఇలా అన్నీ కడుక్కుందాము ఈ పచ్చిమిర్చి అన్నీ. తర్వాత ఆరిన తర్వాత తొడలు తీసుకుందాము. మొత్తం కడిగేసుకున్నాను. ఇది పక్కన పెట్టేద్దాం, తేమ ఆరిపోతుంది. ఇప్పుడు నిమ్మకాయలు కూడా వాటర్లో వేసి కడుక్కొని తుడుచుకోవాలి. ఈ నిమ్మకాయలన్నీ ఇవి ఇలా కడిగి తుడుచుకోవాలి. తుడుచుకొని ఇవి కూడా తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగైతేనే పచ్చడి మనకు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ నిమ్మకాయలన్నీ తుడిచేసుకున్నానండి. ఇవి తేమ లేకుండా ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ తొడిమెలన్నీ తీసేసి ఈ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది. ఇలాగా ముక్కలు చేసుకోవాలి. అన్ని పచ్చిమిర్చి అన్నీ ఇలాగే ముక్కలు చేసుకుందాము. అన్నీ అయిపోయినాయండి ఈ పచ్చిమిర్చి అన్నీ. ఇది పక్కన పెట్టేసుకొని నిమ్మకాయలు రెండు తీసి రసం కొరకు రెండు పక్కన పెడదాం. ఈ ఆరు ఏడు ఏడు నిమ్మకాయలు ముక్కలు చేద్దాం. ఇవి చిన్న నిమ్మకాయలండి, ముక్కలు కొంచెం చిన్న చిన్నగా వస్తాయి, అందుకే నాలుగు ముక్కలు చేస్తున్నాను. పెద్ద నిమ్మకాయలు అయితే ఎనిమిది ముక్కలు చేసుకుంటే బాగుంటుంది ఈ పచ్చడికి. ఇలా అన్ని ముక్కలు చేసి ఈ గింజలన్నీ తీసుకోవాలి. గింజలు ఉంటే పచ్చడి అంత బాగుండదు, పచ్చడి చేదు కూడా అనిపిస్తుంది. ఇలా చేసుకోవాలి మొత్తం నిమ్మకాయలన్నీ. ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇవి అన్నీ తీసేసి ఈ ముక్కలు ఒక గిన్నెలో వేసేసుకుందాం.
నిమ్మకాయలన్నీ ఇలాగే మొత్తం ముక్కలు చేశానండి. ఇవి ఇప్పుడు రెండు నిమ్మకాయలు పక్కన పెట్టాను కదా, అది రసం తీసుకుందాం. రసం లేకపోతే మనకు పచ్చడి బాగుండదు. ఆవాలు మెంతుల పొడి కలుపుతాం కదా, మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తుంటాము. అవన్నీ కలుపుకోవడానికి రసం అనేది ఉండాలి. అందుకే తొమ్మిది నిమ్మకాయలకు రెండు నిమ్మకాయల రసం తీసుకుంటే మనకు పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఈ మెంతులు కూడా వేయించుకుందాము. ఇవి వేగే వరకు వేయించుకోవాలండి, లేకపోతే చేదు అనిపిస్తుంది పచ్చడి. వేగిపోయినవి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకొని ఇది కొంచెం లైట్గా వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలాగ వేగిపోయినవి. ఇవి కూడా మిక్సీ జార్లో పోసేసుకొని ఇది మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఎల్లిపాయలు వేసుకుంటే పచ్చడి, ఇది పచ్చిమిరపకాయల పచ్చడి కాబట్టి బాగుంటుంది. ఇది ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఎల్లిపాయ పేస్టు వేసేసుకొని ఇప్పుడు సాల్ట్ కూడా వేసేద్దాము. ఈ సాల్ట్ సగము పచ్చళ్ళు వేసి, ఈ సగం అయితే పచ్చిమిరపకాయల పేస్టులా వేసుకొని పేస్ట్ పట్టాలి. ఈ పొడి మెత్తగా పట్టిన పొడి వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఆ మిగిలిన ఉప్పు వేసేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. ఇది కూడా పచ్చళ్ళు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి కలపాలి. రసం ఉంటుంది కదా, మనకు కలిసిపోతుంది. ఇలా కలుపుకోవాలి. ఇది కలుపుకొని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో నూనె ఇంత గిన్నెడండి, మూడు స్పూన్ల నూనె అవుతుంది. ఈ నూనె పోసేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చళ్ళు పోసేసుకోవడమే. ఇది వేడివేడిగానే పోయొచ్చు. మనకి ఎక్కువ పచ్చడి ఉంటే చల్లగా అయినాక పోయాలి, లేకపోతే చెడిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెడితే రెండు మూడు నెలలు ఉంటుంది. ఈ పచ్చడి పది రోజులు ఊరాలండి. పది రోజులు ఊరితే నిమ్మకాయ మెత్తబడి రసం దిగి మనకు తినడానికి బాగుంటుంది. ఇది వేరే పక్కన పెట్టేసుకోండి, డబ్బలో పెట్టేసి. ఇది ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి పచ్చడి, చేసి చూడండి ఒకసారి.